Hello friends, welcome back to our channel. Turkey రాజధాని అంకారాలో భారీ ఉగ్రదాడి జరిగింది. టర్కీ ఏరోస్పేస్ ఇండస్ట్రీస్ ప్రధాన కార్యాలయంపై బుధవారం ఘోరమైన దాడి జరిగింది. తుపాకులు, బాంబులతో దాడి చేశారు. అంకారాలోని కహ్రమంజకాన్లోని టీయూఎస్ఏఎస్ సౌకర్యాలపై తీవ్రవాద దాడి జరిగింది. దురదృష్టవశాత్తు మాకు చనిపోయిన వారు మరియు గాయపడిన వ్యక్తులు ఉన్నారని అంతర్గత మంత్రి అలీ ఎర్లికాయా సోషల్ మీడియా ఎక్స్లో ట్వీట్ చేశారు. 10 మంది కన్నా ఎక్కువ ప్రజలు చనిపోయినట్టు తెలుస్తోంది. అసలు ఈ దాడి ఎవరు చేశారనే దానిపై స్పష్టత లేదు. చాలామంది బందీలుగా చేసుకున్నారనే వాదన కూడా వినిపిస్తోంది. ఆత్మాహుతి దాడి జరిగిందని, భవనంలో బందీలు ఉన్నారని కొన్ని మీడియా నివేదికలు చెబుతున్నాయి. అయితే అధికారులు మాత్రం వీటిని ధృవీకరించలేదు. ఉద్యోగులు సాయంత్రం ఇంటికి వెళ్లే సందర్భంలో ఎగ్జిట్ పాయింట్స్ వద్ద బాంబు పేలుళ్లు జరగొచ్చని అధికారులు చెబుతున్నారు. దాడి చేసిన వ్యక్తులు భవనంలోని రైఫిళ్లు, బ్యాక్ ప్యాక్స్ తీసుకువెళ్లినట్టు తెలుస్తోంది. టీయూఎస్ఏఎస్ టర్కీ యొక్క అత్యంత ముఖ్యమైన రక్షణ మరియు విమానయాన సంస్థలు. ఇది ఇతర ప్రాజెక్టులతో పాటు టర్కీ మొట్టమొదటి జాతీయ యుద్ధ విమానం కాన్ని ఉత్పత్తి చేసింది. దీంట్లో 10,000 మంది ఉద్యోగులు పనిచేస్తున్నారు. ఇదిలా ఉంటే తాజాగా కశ్మీర్ అంశాన్ని టర్కీ అధ్యక్షుడు ఎర్డోగాన్ మరోసారి లేవనెత్తి పాక్కు వంత పాడారు. గతేడాది ఇదే అంశాన్ని టర్కీ ప్రస్తావించగా భారత్ అప్పుడే చురకలంటించింది. భారత అంతర్గత వ్యవహారాల్లో తలదూర్చొద్దని గట్టిగానే హెచ్చరించింది. అయినా టర్కీ అధ్యక్షుడు ఎర్డోగాన్ తీరు మాత్రం మారలేదు. 74 ఏళ్లుగా కొనసాగుతున్న కశ్మీర్ సమస్యను పరిష్కరించాలని సాధారణ సభ సమావేశంలో మంగళవారం నాటి తన ప్రసంగంలో ఎర్డోగాన్ పేర్కొన్నారు. చర్చల ద్వారా ఐరాస నిబంధనలకు అనుగుణంగా ఇరు వర్గాల మధ్య సయోధ్య కుదర్చాలంటూ చెప్పారు. కశ్మీర్ భారత్లో అంతర్భాగమన్న విషయంపై అవగాహన లేకుండా మాట్లాడిన ఎర్డోగన్కు భారత విదేశాంగ మంత్రి జైశంకర్ కౌంటర్ ఇచ్చారు. సైప్రస్ అధ్యక్షుడు క్రిస్టో డౌల్టీస్తో బుధవారం సమావేశమైన మంత్రి జైశంకర్ ఐలాండ్ దేశానికి సంబంధించిన ఐరాస భద్రతా మండలి తీర్మానాలకు కట్టుబడి ఉండాల్సిన అవసరాన్ని నొక్కి చెప్పారు. మా ఆర్థిక సంబంధాలను ముందుకు తీసుకువెళ్లేందుకు కృషి చేస్తున్నాం, ప్రాంతీయ సంబంధాలను ప్రశంసించారు. సైప్రస్కు సంబంధించి భద్రతా మండలి తీర్మానాలు అందరూ పాటించడం ముఖ్యమంటూ టర్కీకి పరోక్షంగా జైశంకర్ చురకలంటించారు. సైప్రస్ టర్కీ మధ్య సుదీర్ఘకాలం నుంచి వివాదం కొనసాగుతోంది. టర్కీ 1974లో సైన్యాలతో దాడి చేసి ఆ తర్వాత Turkish Republic of Northern Cyprus ఏర్పాటు చేసింది. సైప్రస్ విషయంలో గ్రీస్, టర్కీ దేశాల మధ్య వివాదం నడుస్తోంది. ప్రస్తుత టర్కీ విధానాలు పాత ఒటోమన్ సామ్రాజ్యపు విధానాలను పోలి ఉన్నాయనే విమర్శలు వస్తున్నాయి. ప్రస్తుత అధ్యక్షుడు ఎర్డోగన్ దేశ సరిహద్దులను మరింత విస్తరించాలని కోరుకుంటున్నారు. ప్రచ్ఛన్న యుద్ధం తర్వాత టర్కీ తన వైఖరిని క్రమంగా మార్చుకుంటూ వచ్చింది. లౌకిక రాజ్యం నుంచి ఇస్లామిక్ స్టేట్ దిశగా దేశ నాయకత్వం అడుగులు వేస్తోంది. ఇది ఫ్రెండ్స్ ఇవాళ వీడియో. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.